Hi everyone, welcome to Apoorva vantalu. Egg capsicum fry ఎలా చేయాలో ఇవాళ చూద్దాం. ఫస్ట్ అయితే దానికోసం 2 ఆనియన్స్, ఒక 5-6 కోడిగుడ్లు, ఒక 4 క్యాప్సికమ్ తీసుకున్నాను. ఫస్ట్ ఆనియన్స్ అలాగే క్యాప్సికమ్ కట్ చేసుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ పాన్లో ఆయిల్ హీట్ పెట్టుకోవాలి. దీనికి పోపు ఏం అవసరం లేదు. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేగటానికి కొంచెం పసుపు, అలాగే కూరకు కూడా సరిపడా వేసేసేయండి ఒకసారి. అలాగే సాల్ట్ సీజనింగ్ కోసం కొంచెం వేసుకోండి. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి మనం మామూలుగా టిఫిన్ కడతాం కదా, పిల్లలకి లంచ్ కడతాం కదా, దానికి చాలా ఈజీగా అయిపోతుందండి ఈ రెసిపీ అనేది. ఫస్ట్ అయితే మనకి ఆనియన్స్ పూర్తిగా వేగాలి. అవి వేగే లోపల క్యాప్సికమ్ కట్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి చపాతీకి, రైస్కి, దేనికైనా కాంబినేషన్గా క్విక్గా అవుతుంది మనకి మార్నింగ్ సెక్షన్లో చేసుకోవటానికి. ఆనియన్స్ వేగినాయి కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. క్యాప్సికమ్ నచ్చని పిల్లలు కూడా ఈ రెసిపీ తింటారు, ఎందుకంటే కోడిగుడ్లు ఉంటాయి కాబట్టి దీంట్లో మనకి జనరల్గా పిల్లలకి కోడిగుడ్డుతో చేసిన ఏ ఐటమ్ అయినా నచ్చిద్ది కదా. కోడిగుడ్డు ఫ్రై లాగే ఉంటుంది ఇది కూడా, చాలా బాగుంటుంది క్యాప్సికమ్ వేయటం వల్ల టేస్ట్. ఇప్పుడైతే క్యాప్సికమ్ సగం బడా ఉడకాలి మనకి. ఈ లోపల గుడ్లు కొట్టేసుకుందాం. క్యాప్సికమ్ పెద్దగా వేగాల్సిన అవసరం లేదండి, మన కోడిగుడ్లతో పాటు చక్కగా వేగిపోయిద్ది. క్యాప్సికమ్ త్వరగానే కుక్ అవుతుంది. లైట్గా జస్ట్ ఊరికే సెగ తగిలితే చాలు, ఫ్రై అయితే వెంటనే మనం కోడిగుడ్లు వేసేసుకుందాం. చూడండి, వేసిన వెంటనే కదపకండి, ఒక నిమిషం ఆగి కదుపుదాం. చూడండి, ఇప్పుడు కదుపుదాం ఒకసారి.
మరి ముద్దలు ముద్దలుగా ఉన్న ఈ క్యాప్సికమ్ చిన్నగా ఉంటాయి కాబట్టి ఈ పొరటు అనేది క్యాప్సికమ్తో పాటు చిన్నగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం, కొంచెం కుక్ అవనిచ్చి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది హైలో పెట్టి వేపుకోకండి, సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి వేపుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా వేగిద్ది, అప్పుడైతే ఈవెన్గా. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి, మాడకుండా ఉంటుంది. ఇంకా వేగాలి. ఇది ఒక 50% వేగింది. చూడండి, మనం ఫస్ట్ వేసిన దానికన్నా ఎంత తక్కువ అయిందో. ఈ రెసిపీ అంతేనండి, లాస్ట్కి వచ్చేసరికి కొంచెమే అవుతుంది ఫ్రై అనేది. క్యాప్సికమ్ కూడా చక్కగా ఎగ్తో పాటు మగ్గిపోతుంది. బెస్ట్ లంచ్ బాక్స్ ఐడియా ఇది. ఇంకా కొంచెం కుక్ అవ్వాలి. కొత్తిమీర అలాగే కరివేపాకు వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ కొత్తిమీర కూడా కొంచెం మాయిశ్చర్ పోయేటట్టు కుక్ చేసుకోండి. లంచ్ బాక్స్ రెసిపీ కాబట్టి ఆ మాయిశ్చర్ అనేది పోతే బాగుంటుంది మనకి. మామూలుగా అయితే ఇలాగ సర్వ్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర కరివేపాకు జస్ట్ ఫ్రై అయినాక కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. అసలు మూత కూడా పెట్టుకోవాల్సిన లేదండి, మూత పెట్టకుండా చేసే రెసిపీ ఇది. ఇవి లాస్ట్లో వేగినాక పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి చీలికలు లాస్ట్లో వేస్తేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనకి. ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, the best lunch box idea recipe capsicum egg fry, లేకపోతే క్యాప్సికమ్ ఎగ్ బుర్జీ అంటారు. రెడీ అయిపోయినట్టే. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి తప్పనిసరిగా షేర్ చేయండి. అండ్ మీరు ఈ రెసిపీని ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేనైతే ఏపీ నుంచి రెసిపీస్ చేస్తున్నాను. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను మీరు కామెంట్ చేస్తే ఎక్కడి నుంచి చూస్తున్నారని. యూట్యూబ్ ఫ్యామిలీ అనేది now onwards we became friends. That's why I feel happy. And like, share and subscribe. Thank you for watching. Bye bye.